అమ్మకి ఫిట్స్ ఉన్నప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎవరో ధ్యానం చేయమని చెప్పారు ఆమెకి. సో చాలా సంవత్సరాల నుంచి బ్రెయిన్లో ఉండే ట్యూమర్ వల్ల వచ్చిన ఎపిలెప్సీ ధ్యానంలో పోతుందా? కానీ హోప్ ఉంది. పోతుంది అని చెప్పడమే హోప్. ఓకే, నమ్మింది, చేస్తే పోతుంది. లేకపోతే మెడిసిన్లు వాడాలి. ఫిట్స్ వస్తుంది, ఫిట్స్ వస్తే హెడ్ఏక్ చాలా ఉంటుంది. ఏ శబ్దం విన్నా, ఏ ఇరిటేషన్ వచ్చినా తట్టుకోలేం. సో తను మెడిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక కొన్ని రోజులు పడుతుంది కూర్చోవడానికి, కానీ దృఢ సంకల్పం అనేది ఉంది కదా, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తుంది. కొన్ని వారాల తర్వాత, ఒక రెండు వారాల తర్వాత తనకి నిదానంగా హెడ్ఏక్ తగ్గడం, ఫ్రీక్వెన్సీ ఆఫ్ ఎపిలెప్టిక్ ఆ ఎపిసోడ్స్ తగ్గిపోవడం మొదలుపెట్టింది. బాగుంది కదా అనేది అర్థమైంది. ఇంకొక రెండు వారాల తర్వాత ఏమైందంటే తనకి ఆగిపోయింది ఆ ఫిట్స్ రావడం. ఇదేంటిది రావట్లేదు, హెడ్ఏక్ లేదు, ఒకసారి పోయి చెక్ చేయించుకుందాం అని పోతే తనకి బ్రెయిన్లో ట్యూమర్ లేకుండా పోయింది, కంప్లీట్గా డిజాల్వ్డ్. సో ఈ ఇన్సిడెంట్స్ చెప్పాడు.